నమస్తే, welcome back అండి. మన ఫాలోవర్స్కి అయితే కనుక తప్పకుండా యూజ్ అయ్యేటువంటి ఒక మంచి వీడియోతో అయితే కనుక ఈరోజు నేను వచ్చేసానండి. ప్రజెంట్ మనం ఉన్నాం వింటర్ సీజన్, ఇంకా కూడా రెండు నెలలు ఈజీగా అయితే కనుక వింటర్ ఉంటుంది కాబట్టి ఎవరైనా బడ్జెట్ రేంజ్లో మంచి blankets కోసం చూస్తుంటే ఈరోజు నేను షేర్ చేస్తానండి. ఎనీ మీకు బ్లాంకెట్ వచ్చేసి మనకి four hundred and ninety nine rupees, that too free shipping అండి. అండ్ ఇప్పుడు మనం ఏంటంటే కనుక కంప్లీట్గా మనకి మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తీసుకుంటున్నాం కాబట్టి మీకు ఇంత తక్కువగా వస్తుందండి. ఇవి చెప్పాలంటే జనరల్గా మీకు ఆన్లైన్లో కానివ్వండి, ఏదైనా షాపింగ్ మాల్స్లో లైక్ డీమార్ట్ అట్లా మీరు ఎక్కడికైనా వెళ్ళి చూసినట్లయితే కనుక మీకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్లస్ ఉంటాయండి. Only four ninety nine, because ఇది మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైస్ కాబట్టి ఇంకా మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నారు. మీరు ఇంకా బల్క్గా కావాలన్నా కూడా నేను డిస్ప్లే పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ ప్రైస్ కాదండి, ఇది రీటైల్ ప్రైజే. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇది కంప్లీట్ హోల్సేల్ అయి ఉంటుంది అందుకే ఇంత తక్కువలో ఇస్తున్నారు. కాదు కాదు, రీటైల్ కూడా మీకు అయితే కనుక హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వటం జరుగుతుంది. మీరు సింగిల్ని కూడా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. సో దీనిలో డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, లైక్ పేస్టల్స్ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గరగా ఈ రోజు నేను మీకు ఒక twenty five different variety models అయితే కనుక చూపెడతానండి. ఇందులోంచి పర్టికులర్గా మీకు ఏదైనా నచ్చిందనుకుంటే మీరు స్క్రీన్ షాట్ చేసుకుని డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇమీడియట్గా మీరైతే కనుక పే చేసుకుని తెప్పించుకోవచ్చండి. నో క్యాష్ ఆన్ డెలివరీ, ఎలాగో షిప్పింగ్ ఫ్రీ ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ నేను డిస్ప్లే పైన ఇచ్చాను. Le POOMA STUDIO వారిది అనమాట. Hundred out of hundred percent trusted service ఉంటుందండి. ఇంతకుముందు కూడా మనం మ్యామ్ దగ్గర మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇచ్చున్నామండి. అది కూడా వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉందన్నమాట.
మనమైతే కనుక సో
డిజైన్స్ అవి చూస్తూ మాట్లాడదామండి. చాలా మంచి క్వాలిటీ పైన అయితే కనుక మనకి మెటీరియల్ ఉందండి. కొన్ని నేను మీకు ఓపెన్ చేసి అయితే కనుక చూపెడతానండి. ఎంత వెయిట్ ఉందో అసలు అయితే కనుక. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీకు చలి కూడా ఆగుతుందండి. ఇలా డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ డిజైన్స్ పైన అయితే కనుక ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకు వచ్చున్నాయి. ఇందులో నుంచి మీకు ఏది కావాలంటే దాన్ని తీసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ పక్కాగా మంచి సాలిడ్ వెయిట్ కూడా ఉన్నాయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరైతే కనుక హ్యాపీగా మీకు నచ్చిన డిజైన్ ప్రింట్ త్రూ అయితే కనుక మీరు పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొకటండి. ఇవన్నీ మీరు కావాలంటే ఆన్లైన్లో కానీ బయట ఎక్కడైనా షాప్స్లో కానీ చెక్ చేసుకోవచ్చు అండి. మీకైతే కనుక దగ్గర దగ్గరగా వారికి అంటే బయట దొరికే షాప్స్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి, అండ్ మనకి Le POOMA STUDIO manufacturers through తీసుకోవడం వల్ల డిఫరెన్స్ ఏంటంటే మీకు దగ్గర దగ్గరగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తేడా వస్తుందండి. చూసుకోవచ్చు, మంచి లెంత్ ఉంది చూడండి. మీరు ఇటు సైడ్ కూడా ఇద్దరు మనుషులు ఈజీగా అయితే కనుక కప్పుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ మెటీరియల్ పైన అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకి ఇట్లా నీట్ ఫోల్డ్ అయ్యి వచ్చాయి. అయితే నేను ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి అయితే కనుక చూపించడానికి అన్నిటినీ కూడా డిజైన్స్, ప్రింట్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కలర్స్ మీకు అర్థం అవ్వాలి కాబట్టి మీకు ఓపెన్ చేసి చూపెడుతున్నానండి. క్వాలిటీ చూడండి క్లోజ్అప్ లుక్లో ఒకసారి.
మంచి క్వాలిటీ వచ్చిందండి. అండ్ మెయిన్గా నేను ఓపెన్ చేసి చూపించడానికి గల రీజన్ ఏంటంటే ఇట్లా ఏ ఏది వద్దు డిజైన్ ఇట్లా ప్లెయిన్గా కావాలన్నా కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే డిఫరెంట్ ప్రింట్స్ అవైలబుల్గా ఉన్నాయి, లైక్ కార్టూన్ ప్రింట్స్ కానివ్వండి, లైక్ అలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. చాలా మందికి ఇలా ప్లెయిన్గా ఉంటే ఇష్టం ఉంటుంది పెద్దలకి, కానీ పిల్లలకి వచ్చేసి మనకి ఏదైనా బొమ్మలు ఉంటే ఇష్టం ఉంటాయి కదా అండి, మంచి ప్రింట్స్ అలాంటివి ఏదైనా. అందుకోసమే నేనైతే కనుక అందరికీ అర్థమయ్యే విధంగానే ఈ డిజైన్స్ అన్నిటినీ కూడా మీకు మ్యాక్సిమం నేను షేర్ చేస్తానండి. ఇంకా కావాలంటే పిక్స్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. మీరు వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని పింక్ చేయండి అండి, వాళ్ళ కలెక్షన్ డిజైన్స్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తారు. డిజైన్ అండి టెడ్డీ బేర్లా ఉందన్నమాట. సో అండ్ గర్లిష్ కలర్ కదా, పింక్ కలర్ కాంబినేషన్ ఇట్లా మీరు చూసుకోవచ్చు అండి. మంచి డిజైన్స్ అయితే కనుక ఉన్నాయి దీనిపైన. So easy wash and easy maintenance, సింపుల్గా మనం మిషన్ వాష్ చేసేసుకోవచ్చు అండి ఇలాగా, కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఫ్రీ ఉంది. సో మీకు డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్స్ పైన ఫోర్ నైంటీ నైన్, అస్సలు స్కిప్ చేయకుండా చూసుకోండి అండి. మీకు ఏది కావాలంటే దాని ప్రకారంగా తీసుకోవచ్చు, that to free shipping. విషయం అండి, ఎవరైనా హోల్సేల్గా తీసుకుంటాము లైక్ ఈ సీజన్ బిజినెస్ ఏదైనా చేసుకునే ప్లానింగ్లో ఉన్నా కానివ్వండి, డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి అండి. అండ్ ఏ విలేజ్కైనా మనకైతే మీకు బల్క్లో కావాలన్నా మీకు సింగిల్ ఎలా కొరియర్ ఉంటుందో అలాగే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్లో మీకు బల్క్ కూడా మ్యామ్ త్రూ అయితే కనుక మీకు సప్లై అనేది చేయగలుగుతారనమాట. చూడండి ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్రింట్స్ పైన ఈ విధంగా వచ్చాయండి. సో ఇలా చూసుకుంటూ పోతే మీకు నచ్చే ఎనీ కాంబినేషన్ ప్రకారంగా అయితే కనుక మీరు డెఫినెట్గా పర్చేజ్ చేయొచ్చండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. లైక్ నేను ఈ వీడియోలో అయితే డిఫరెంట్గా ఒక ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీ వరకు అయితే కనుక నేను షేర్ చేస్తానండి. బట్ ఇవే కాదు, అంటే ఒకదానికొకటి మ్యాచింగ్ ఉండదు. సో మీకు ఏది నచ్చింది అనుకుంటే దాని ప్రకారంగా మీరు తీసుకుని వెళ్ళిపోవడమే. ఇది కూడా లావెండర్ కలర్ పైన చాలా బాగుందండి. సో మంచిగా గర్ల్ ప్రింట్లా అయితే వచ్చింది. ఇలాంటి గర్ల్స్కి చిన్నపిల్లలకి బాగుంటాయి. అంటే ఇది కూడా నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇట్లా సింపుల్గా ఉన్నాయి చూడండి, కార్టూన్ బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి దీనిపైన. ఇలా మీకు ఏది కావాలంటే దాని ప్రకారంగా పర్చేజ్ చేసుకోండి అండి. డిఫరెంట్ డిజైన్స్ పైన అయితే కనుక ఉంది. పర్ఫెక్ట్ మనకి వింటర్ సీజన్కి ఈ వీడియో కూడా. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చేసి మనకైతే కనుక విజయవాడ నుంచి ఉన్నారనమాట. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళ స్టోర్ అలా చూడాలనుకుంటే కనుక మీకు స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతారు కదా అండి. మీకు కావాలంటే మ్యామ్ డైరెక్ట్గా అడ్రస్ అది సెండ్ చేస్తారు. మీరు కావాలంటే వెళ్ళి కూడా విజిట్ చేసుకోవచ్చు. Embroidery machines, saris, dress materials ఇవన్నీ కూడా మ్యామ్ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మంచి కలెక్షన్ ఉంటుంది, బడ్జెట్ మెయింటైన్ చేస్తారు యాక్చువల్గా. ఇవన్నీ కూడా మనకి మోడల్స్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. సో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, వెయిట్ కూడా ఉందండి మంచిగా అన్నీ కూడా. మామూలుగా మీకు బయట దొరికేది ఒక half K G to seven hundred grams ఉంటాయండి. ఇవి కేజీ నుంచి కేజీ పైన ఉన్నాయండి. డిఫరెంట్గా అయితే కనుక ఉంది మనకి. వెయిట్ కూడా ఉంది కాబట్టి చక్కగా మనం కప్పుకున్నప్పుడు చలి కూడా ఆగుతుంది. సో మనకి వీక్లీ వన్స్ వాష్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈజీగా అయితే కనుక మీరు మిషన్ వాష్ చేసినా కానీ మనకి ఫ్యాబ్రిక్ అనేది ఆగుతుంది, చలికి కూడా ఆగుతుంది. సో ఇది నెక్స్ట్ అయితే కనుక మరొక ప్రింట్, మరొక డిజైన్ పైన అండి.
పింక్ కలర్ పైన ఇలా వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ డిఫరెన్స్ అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మీకు ఒకటి తీసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి ఒక పది తీసుకోండి. బిజినెస్కి అయితే కనుక బల్క్ ఆర్డర్ అయినా పెట్టుకోండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. మ్, ఖచ్చితంగా అయితే కనుక ముందే పే చేయాల్సి ఉంటుంది. ట్రస్టెడ్ అండి హండ్రెడ్ పర్సెంట్, అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ లేదు. అండ్ లేపూమా వర్క్ అయితే కనుక ఇంతకుముందు మనం ఆ, నాలుగైదు వీడియోలు ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పైన కూడా ఇచ్చామండి. ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది వారి దగ్గర. సో ఇప్పుడు సీజన్ వైజ్గా అయితే కనుక ఈ న్యూ ఇయర్ ఆఫర్లో దగ్గర దగ్గరగా బయట వాళ్ళకి వీళ్ళకి ఎయిటీ ఫోర్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇంత తక్కువలో అయితే కనుక మనం సీజనల్గా ఈ blankets చేస్తున్నాం అనమాట వారి స్టోర్ నుండి. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. డార్క్ కలర్లో మంచి నావీ బ్లూ పైన అయితే కనుక ప్రింట్ కానివ్వండి, ఎవరైనా పెట్స్ లవర్స్ ఉంటే కనుక ఇలా కూడా చాలా బాగుంది ఇలా. సో మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇలా మనం చూసుకుంటూ పోతే మంచి డిజైన్స్ డిఫరెంట్గా అన్ని ఏజ్ల వాళ్ళకి, అలాగే చిన్నలకి పెద్దలకి, అలాగే ఈజీ వాష్ ఈజీ మెయింటెనెన్స్లో ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్లో డిఫరెంట్ కలర్స్ పైన మనకి ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా వచ్చేసాయి అనమాట. సో నేను డెఫినెట్గా మన ఫాలోవర్స్కి అయితే ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియో అనేది షేర్ చేయండి అండి. ఎవరైనా బిజినెస్ చేసే వారికి హెల్ప్ అవుతుండొచ్చు, సింగిల్గా తీసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లోనే మనకి blankets అన్నీ దొరుకుతాయి కాబట్టి వీడియో తప్పకుండా హెల్ప్ అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి మీకు పాసిబుల్ అయితే. సో ఇలా అయితే కనుక కలెక్షన్స్ ఉన్నాయండి. నేనైతే కనుక చాలానే షేర్ చేశాను డిఫరెంట్ డిజైన్స్ అండ్ ప్రింట్స్ అనేవి. సో ఈ వీడియో మీకు ఏది నచ్చినా ఇందులో నుండి సో మీరైతే కనుక హ్యాపీగా పర్చేజ్ అనేది చేసేసుకోవచ్చు అండి. సో మంచి సాలిడ్ వెయిట్స్ ఉన్నాయి కలెక్షన్స్, నేను మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. సో మరో మంచి కలెక్షన్స్తో మరో మంచి వీడియోతో అయితే కనుక రేపు తప్పకుండా కలుద్దాం. అండ్ హౌస్ హోల్డ్ ప్రోడక్ట్ ఛానల్ని చూస్తూ ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఓవరాల్గా మనకి లుక్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. Thank you.